హరిః ఓం. ఇప్పుడు చెప్పబోయే శ్లోకం విష్ణు సహస్రనామాల్లోని 55వ శ్లోకము. ఈ శ్లోకాన్ని చిత్తా నక్షత్రం 3వ పాదం తులారాశి వారు ప్రతినిత్యం పఠించినచో సకల దోషాలు, గండాలు, ఆపదలు తొలగి జీవితంలో అన్నింటా విజయం పొందుతారు. చిత్తా నక్షత్రం 1, 2 పాదాలు కన్యారాశికి, 3, 4 పాదాలు తులారాశికి చెందుతాయి. చిత్తా నక్షత్ర అధిపతి కుజుడు. గణము రాక్షస గణము. శ్లోకము: జీవో వినయితా సాక్షి ముకుందో అమిత విక్రమః అంభోనిధిరనంతాత్మా మహోదధిశయోంతకః. జీవో వినయితా సాక్షి ముకుందో అమిత విక్రమః అంభోనిధి అనంతాత్మా మహోదధిశయోంతకః. జీవః వినయితా సాక్షి ముకుందః అమిత విక్రమః అంభోనిధిః అనంతాత్మా మహోదధిశయః అంతకః. తాత్పర్యం: దేహంలో క్షేత్రజ్ఞ రూపంలో ప్రాణాన్ని నిలుపువాడు, భక్తులలోని వినయిత భావాన్ని అనగా సత్ప్రవర్తనను సదా సాక్షిగా గమనించువాడు, ముక్తి ప్రదాయకుడు, గొప్ప విక్రమము అనగా పరాక్రమం గలవాడు, దేవతాది సకల జీవులు తన యందు గలవాడు లేదా మహాసముద్ర స్వరూపుడు, అనంతరూపుడు, ప్రళయకాలంలో అన్ని జీవరాశులను ఉపసంహరించి జగత్తును ఏకార్ణవంగా చేసి అందు శయనించువాడు, అంతకః అనగా అంతమొందించువాడు శ్రీమన్నారాయణుడు.